ఈవీఎంలు మ్యానిపులేషన్ చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని మాజీ ఎంపీ మార్కని భరత్రామ్ ఆరోపించారు శనివారం రాజమహేంద్రవరం మార్కని ఎస్టేట్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైఎస్సార్సీపీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ నగర పార్టీ అధ్యక్షులు అడప శ్రీహరి మహిళా విభాగం నగర అధ్యక్షురాలు మార్త లక్ష్మి నక్కా గణేష్ తదితరులతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు మా జయంతి మార్ఖాని భరత్రా మాట్లాడుతూ మార్గాని భరత్రా మాట్లాడుతూ రాష్ట్రంలో గత ఎన్నికల్లో ఈవీఎంలు మ్యానిపులేషన్ చేసి అధికారంలోకి వచ్చిన విధానంపై చర్చ జరుగుతుందని తెలిపారు అయిన తర్వాత నలభై ఐదు రోజులు ఈవీఎంలను భద్రపరచవలసి ఉండగా ఎన్నికల నియామవళి తొంగలు తొక్కి ఈవీఎంలను స్ట్రిప్లుగా నిర్వీర్యం చేశారని అన్నారు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను ఎంపీలను కొనుగోలు చేసి రాష్ట్రంలో జరుగుతున్న సంఘటన గురించి ప్రజల్ని పక్కదో పట్టిస్తున్నారని అన్నారు డైవర్షన్ పాలిటిక్స్ నడపడంలో చంద్రబాబు నాయుడు సిద్దహాసుడు పేర్కొన్నారు ఈవెంట్లను పన్నెండు గంటలు ఉపయోగించిన తర్వాత తొంభై తొమ్మిది శాతం బ్యాటరీ తగ్గుతుందని అయితే ఇరవై రోజుల తర్వాత తొంభై తొమ్మిది శాతం ఈవీఎం లో బ్యాటరీ రీఛార్జ్ ఎలా ఉంటుందని ప్రశ్నించారు సీసీ కెమెరాల ఫుటేజ్ పై టీడీపీ నాయకులు సమాధానం చెప్పడం లేదని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు వడప శ్రీహరి వైసీపీ మహిళా అధ్యక్షురాలు మారుతి లక్ష్మి వైసీపీ నాయకులు శ్రీ గణేష్ మాజీ అపారావు వాసింశెట్టి గంగ రావ్ బిల్డర్ చిన్న మాజిగపరం ఎన్వి శ్రీనివాస్ కడలి వెంకటేశ్వరరావు గణేష్ బట్టి కృష్ణవేణి దేవుళ్ళ నాని కొమ్మజి తిరుగారావు కుమారి తదితరులు పాల్గొన్నారు సువ్యాప్తంగా పలు అంశాలు ఎందుకంటే బర్నింగ్ ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి ప్రధానంగా ఈవీఎంస్ గురించి ఒక పెద్ద చర్చ జరుగుతోంది ఉంది దేశవ్యాప్తంగా అలా ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి సాక్షాత్తు మా పార్టీ సభ్యులు హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది హైకోర్టుని ఆశ్రయించిన తర్వాత నేరుగా యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ బాడీ అయిన ఎలక్షన్ కమిషన్ను నలభై ఐదు రోజుల పాటు ఆ జీవోస్లో లేకపోతే అక్కడున్న రూల్ బుక్స్లో వీవీ ప్యాట్స్ని భద్రపరచాల్సిన అవసరం ఉంది దాన్ని తుంగలోకి తొక్కి కలెక్టర్లకి అదే పని మీద నోటీసులు ఇచ్చి ఆ వీవీ ప్యాట్స్ని దాంట్లో ఉన్న స్లిప్స్ని తగలబెట్టే కార్యక్రమం జరిగింది అసలు ఏం జరుగుతూ ఉంది దాన్ని డైవర్షన్ చంద్రబాబు నాయుడు గారికి వెనతో పెట్టిన విద్య డైవర్షన్ పాలిటిక్స్ దాన్ని డైవర్ట్ చేయడం గురించి మా పార్టీ ఎంపీలని కొనుగోలు చేసే కార్యక్రమం జరుగుతోంది కొనుగోలు చేసి వాళ్ళతో రాజీనామాలు చేయించి డైవర్ట్ చేయడం అంటే అక్కడ గజపతి నగరంలో మాజీ పార్లమెంట్ సభ్యులు చంద్రశేఖర్ గారు క్లియర్గా చెప్తా ఉన్నాడు ఏదైతే ఈవీఎంలు పన్నెండు గంటలు వాడిన ఈవీఎంలు బ్యాటరీ యాభై శాతం పైన తగ్గిపోతుంది అలాంటిది పన్నెండు రోజులు పోయిన తర్వాత లేకపోతే ఇరవై ఒక్క రోజులు పోయిన తర్వాత చూస్తే ఆ ఈవీఎంలు నైంటీ నైన్ పర్సెంట్ బ్యాటరీ ఎక్కడి నుంచి వస్తుంది అంటే స్ట్రాంగ్ రూమ్లోంచి తీసిన తర్వాత బ్యాటరీ నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడైనా వస్తుందా పన్నెండు గంటలు వాడిన ఈవీఎంలు దానికి సంబంధించి సీసీ కెమెరా ఫుటేజ్లు ఇవ్వండి దాంట్లో తెలుస్తుంది కదా అని చెప్తా ఉంటే దానికి సమాధానం లేదు అసలు ఎక్కడ ఏం జరుగుతూ ఉంది ఇవాళ నిజంగా పారదర్శకంగా ఎలక్షన్స్ జరిగినాయండి ఇద ప్రజాస్వామ్యంలో మనం పెద్ద గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం భారతదేశము ప్రపంచంలో అతి పెద్ద ప్రజాస్వామ్య దేశమని మనం చెప్పుకుంటూ ఉంటాం మరి ఇదా ప్రజాస్వామ్యం అంటే అంటే ఈవీఎంలు మానిపులేషన్ ద్వారా వచ్చిన ప్రభుత్వం కూడా ఒక ప్రభుత్వమే అంటే మనం ఏమని పిలవాలా ఈవీఎం సీఎం చంద్రబాబు నాయుడు అని పిలవాలా ఇంత మోసం జరుగుతూ ఉంది ఇంకొక అంశము ఒరిస్సాలో నిజంగా బాధ అనిపిస్తూ ఉంటుంది అరవై ఒక్క ఎమ్మెల్యేలు దగ్గర దగ్గరగా వచ్చిన ఎన్నో ఎమ్మెల్యేలు సిక్స్టీ దాకా వచ్చినట్టున్నాయి ఒక ఎంపీ గెలవలేదండి అంటే బీజేడికి నవీన్ పట్నాయక్ గారికి ఒక్క ఎంపీ గెలవాలా అంటే ఏం జరుగుతూ ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లాగా అక్క క్రాస్ ఓటింగ్ వేసారంటే అక్కడ నిజంగా ఒరిస్సాలో రెండు ఒకటే ఎంపీకి ఎమ్మెల్యేకి వేస్తూ ఉంటారు అంటే ఈ యొక్క ఈవీఎం మ్యానిపులేషన్ జరిగింది దాన్ని డైవర్ట్ చేయాలి ఇమీడియట్గా ఆ పేపర్లో ప్రతి చోట కూడా కథనాలు కథనాలు వస్తూ ఉన్నాయి విశ్లేషకులు మాట్లాడుతూ ఉన్నారు పరకాల ప్రభాకర్ గారు మాట్లాడుతూ ఉన్నారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాట్లాడుతూ ఉన్నారు అంటే ఇవన్నీ కూడా పెద్ద చర్చ జరుగుతూ ఉంది దాన్ని డైవర్ట్ చేయాల అంటే దగ్గర దగ్గరగా ఒక నేషనల్ డెమోక్రటిక్ పార్టీ అనే ఒక పార్టీ దానికి సంబంధించి మా మహారాష్ట్రకు సంబంధించి వాళ్ళు క్లియర్గా నివేదిక ఇచ్చారు పదకొండు నుంచి పన్నెండు శాతము అదనంగా ఓట్లు నమోదైన అని పోలింగ్ కన్నా కౌంటింగ్స్లో మరి ఇవన్నట్ల పైన నిగ్గు తేల్చాల్సిన అవసరం ప్రభుత్వానికి లేదా అవంతా కూడా ఒక చర్చ బయటికి రావడంతో ఇమ్మీడియట్గా డైవర్షన్ ఇద్దరు ఎంపీలతో పార్టీలో చేర్చుకొని ముగ్గురు ఎమ్మెల్సీలని పార్టీలో చేర్చుకొని దాన్ని డైవర్ట్ చేసే కార్యక్రమం ప్రజలు ఎవరు అమాయ అమాయకులు కాదు మా మా బాటో వాళ్ళు అందరూ ఉంటాం గుర్తు చేస్తూ ఉంటాం చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ నెంబర్ వన్ రెండో అంశము గొడ్లవల్లేరులో ఒక ఇంజనీరింగ్ కాలేజీలో అమ్మాయిలు స్పై కెమెరాలు పెట్టి వీడియోస్ తీస్తున్నారు అని మొత్తం అందరూ కూడా హాస్టల్ పిల్లలు అందరూ కూడా బయటకు వచ్చి గొంతెత్తి మాట్లాడుతూ డైరెక్ట్గా పట్టుకున్నారు ఆ కెమెరాని ఇది గత రెండు సంవత్సరాలు గతం నుంచి కూడా ఇది జరుగుతూ ఉందంట కాలేజ్ యాజమాన్యము ఎందుకు స్పందించట్లేదు దీన్ని కప్పిపుచ్చే కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు ఈ ఇష్యూ ఫ్లేరప్ అవుతుంది గడిచిన నాలుగైదు రోజుల నుంచి ఫ్లేరప్ అవుతుంది దాన్ని డైవర్షన్ ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారు ఇంకో పథకం ఏమి ఇంకోటి పన్నాకు ఏం చేశాడంటే ఇంత పెద్ద ఇష్యూ ఇష్యూ ఇక్కడ జరుగుతూ ఉంటే అక్కడ ఎక్కడి నుంచి బొంబాయి నుంచి ఒక పేటిఎం ఒక ఆర్టిస్ట్ని తీసుకుని వచ్చి అదేదో పెద్ద అక్కడ ఏదో పెద్ద జరిగిపోయినట్టు మళ్ళీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఈ ఇష్యూని కప్పిపుచ్చే కార్యక్రమంతో మన పిల్లల్ని వదిలేసి మూడు వందల మంది పిల్లలు ఒక వాళ్ళకి సంబంధించిన వీడియోలు తీసారని వాళ్ళ ఆరోపణలు చేస్తూ ఉంటే ఈ గొడవ మానేసి చంద్రబాబు నాయుడు గారు ఆ కదంబరి అనే అమ్మాయి గురించి మాట్లాడుతూ ఉన్నాడు అసలు ఏం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డైరెక్ట్గా ఒక వాళ్ళు బాత్రూముల్లో స్నానాలు చేసే వీడియోలు బయటకు వచ్చాయి అని చెప్పి వాళ్ళు దాని గురించి మాట్లాడుకున్నా ఎవరో బొంబాయి నటి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు ఈ బ్లాక్ మెయిల్ ధోరణిలో బాంబేలో కుప్పల దప్పల కింద ఉంటారు అదేదో పెద్ద ఇష్యూలా తీసుకుని వచ్చి ఇక్కడ మీడియాని డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఎవరికి తెలియదండి అండి ఇవన్నీను మేము ఎప్పటి నుంచి చూస్తూ ఉన్నాను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను చంద్రబాబు నాయుడు గారిని డైవర్షన్ చేయడంలో మీడియాని డైవర్ట్ చేయడంలో ఈయనకి వెన్నతో పెట్టిన విద్య సిద్ధహస్తుడు ఈ ఇష్యూస్తో పాటు ఈయన ఏదో గొప్పగా అన్నా క్యాంటీన్లు అని చెప్పుకుంటా ఉన్నాడు మొన్న తణుకులో చూశారు ఆ ప్లేట్లు దేనితో కడుగుతూ ఉన్నారు నీళ్ళతో ప్లేట్లు గడుగుతున్నారు సరే అది పక్కన పెడితే న్యూస్ వీడ్ ట్రిబుల్ ఐటీకి సంబంధించి మధ్యాహ్నం భోజనానికి సంబంధించి స్కూల్స్లో గవర్నమెంట్ స్కూల్స్లో అసలు ఏ రకమైన భోజనాలు పెడతా ఉన్నారు మొత్తం విద్యా వ్యవస్థను అంతా కూడా నిర్వీర్యం చేసేసి మళ్ళీ ఆయన ప్రపంచ తెలుగు ఆ దాని గురించి తెలుగు డే గురించి మాట్లాడుతూ ఉన్నాడు మొత్తం విద్యా వ్యవస్థను పట్టించింది చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పిల్లల్ని చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది వాళ్ళు విష జ్వరాలు వచ్చి మేము తినలేం బాబు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటే ఇక ఇలా మేము తినలేం బాబు అని చెప్పి వాళ్ళు నేరుగా పాడేస్తూ ఉన్నారు భోజనాలు పోనీ అప్పని అది మా సాక్షి పేపర్ అనుకోండి ఇది ప్రజాశక్తి పేపర్లు డెబ్బై ఐదు మంది విద్యార్థులకి అస్వస్థత కలుషిత ఆహారమే కారణం అంటే రాష్ట్ర వ్యాప్తంగా వెలుగులోకి వచ్చినాయి ఇవి వెలుగులోకి రాని ఎన్ని ఉంటా ఉన్నాయో అంటే గతంలో ముఖ్యమంత్రి గారు ఎంత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత శ్రద్ధ పెట్టేవారు ఆయనే మెను చూస్ చేసి పిల్లలకి ఈ టైంకి ఇది పెట్టాలి పిల్లలకి ఆ టైంకి అది పెట్టాలి వారం వారం ప్రతిరోజు ఏదో ఒక మెను మారుస్తూ చక్కగా హెల్తీగా పిల్లల్ని తయారు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంటే ఈయన చంద్రబాబు నాయుడు గారు పెట్టే ఫుడ్ విద్యార్థులు గట్ట కుళ్ళిన కోడిగుడ్లు అవి పెడతా ఉన్నారు పిల్లలు కూడా మన పిల్లలు అంటోళ్లే కదండి గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు కూడా నీ మనవాడు లోకేష్ గారు కొడుకు ఆయన ఆయనకిలాగే మనం కూడా ఆలోచన చేయాలి కదండి అంటే ఈ రకమైన నాసిరకమైన భోజనాలు పెడతారా వాళ్ళేమో జ్వరాలు విష జ్వరాలతో హాస్పిటల్లో జాయిన్ అవుతారా పోనీ అలాగని చెప్పి హాస్పిటల్స్ ఏమన్నా అందంగా తీర్చిదిద్దుతున్నారా అంటే అది కూడా అధ్వానంగా ఉన్నాయి హాస్పిటల్లోనంట స్కూల్స్లోనంట పిల్లల్ని ఎలకలు కొరుకుతూ ఉన్నాయి అంటే ఇంత దారుణమైన మూడు నెలల పరిపాలన ఈ చంద్రబాబు నాయుడు గారి మూడు నెలల పరిపాలనలో ఇంత అస్తవ్యస్తంగా ఇంత అధ్వానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భయభ్రాంతులకి గురి చేస్తూ ఉన్నారు నిన్న గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో మీడియాను ఎందుకు ప్రవేశపెట్టలేదు మరి వాళ్ళు పిల్లలు చేసే ఆరోపణల్ని మాట్లాడించాలి కదా వాళ్ళ అంటే ఎవరండి మా వైఎస్ఆర్సిపి కార్యకర్తల వాళ్ళు కాదు కదా వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి మాట్లాడుతూ ఉంటే దాన్ని మొత్తం కప్పిపుచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు ఆ ఇష్యూ ఎక్కడ ఫ్లేరప్ అవుతుందో అని చెప్పేసి ఎవరో ఒక బొంబాయి నటిని తీసుకుని వచ్చి అవుట్ డేటెడ్ నటిని తీసుకుని వచ్చి ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు కుప్పలు తెప్పల కింద ఉంటారు ఆవిడ ట్రాక్ రికార్డ్ ఏంటో చూస్తే తెలుస్తుంది అదేదో పెద్ద స్పెషల్ లో తీసుకొచ్చారట అదే ఎంత ఆశ్చర్యం ఉంది ఫైవ్ స్టార్ హోటల్లో పెడతా ఉన్నారు మళ్ళీ పెద్ద లీగల్ టీమ్ అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ ఏం ఎలా జరుగుతూ ఉన్నాయి గతంలో కూడా నేను చెప్పాను ఫైల్స్ దాగ్దాము పోలవరం ప్రాజెక్ట్ దాంట్లో ఏదైతే ఎక్స్పర్ట్స్ వచ్చారో ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ వచ్చి అది కేవలం చంద్రబాబు నాయుడు గారు తప్పిదం అని తేల్చేశారు ఎందుకంటే ప్రొటెక్షన్ లేకుండా డైఫ్రమ్ వాల్ కట్టారు ప్రొటెక్షన్ లేదు దానివల్ల బ్రీచ్ అయ్యిందని దాన్ని డైవర్ట్ చేయడానికి ఇక్కడ ధవళేశ్వరం దగ్గర పనికి పనికిరాని పేపర్స్ ఏవో వాళ్ళు తగలబెడితే దాని డైవర్షన్ ఏదో ఫైల్స్ దాగ్దాం చేసేస్తున్నారండి పాప అమాయకులైన నలుగురిని సస్పెండ్ చేశారు అది ఎందుకు చేస్తారు ఇప్పుడు దాని ఫైల్స్ దగ్ధాం వెనకాల నేను ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఒకళ్ళు ఉండాలి కదా వాళ్ళు ఎవరు లేరు పాప అమాయకులైన కొంతమంది సూపర్నెంట్ లాంటి వాళ్ళని సస్పెండ్ చేసే కార్యక్రమం ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది